హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Money Zone. ఈ మనీ జోన్లో మనం ఇవాళ తెలుసుకోబోయే అందరికీ ఉపయోగకరమైన అంశం ఏంటంటే, కొంచెం వెయిట్ చేయండి. నమస్తే అమ్మ.
నమస్తే.
ఇవాళ ఒక ముఖ్యమైన విషయం మిమ్మల్ని అడిగి తెలుసుకుందామని వచ్చేసానమ్మా. అదేంటంటే, మనీ విషయంలో ఖచ్చితంగా మనకి మనీ ఉండే తీరాలి అని మనీ మేనేజ్మెంట్ విషయంలో ఎవరైనా ఒక డెడికేటెడ్ ఫీలింగ్కి వచ్చేస్తారు.
అవును.
ఈ విషయం మనం అనుకున్నది అనుకున్నట్టు పాటించాలి అంటే మనం ఖచ్చితంగా వదిలేయవలసింది ఏంటి అంటే, ఇది ఇలాగే జరగాలి అని ఒక థంబ్ రూల్ పెట్టుకుంటాం.
అవునవును.
అలాంటిది ఏదైనా విషయం ఉందా అనే దాని గురించి ఒకసారి.
మనీ మన దగ్గర కళకళలాడుతూ మన అవసరాలకు ఉపయోగపడుతూ ఉండాలి అంటే మాత్రం వదులుకోవలసింది ఖచ్చితంగా ఉంది.
ఎందుకంటే ఒకటి కావాలి అంటే ఒకటి తప్పనిసరిగా ఏదో ఒకటి చేయాలి.
చేయాలి, చేయకపోతే కుదరదు. అందులో మనీ విషయంలో మరీ ఎక్కువ ఉంటాయి ఈ లిమిటేషన్.
అవును,
సో ఇంకెందుకండి, ఓ మాట అనేసుకుంటే బెటర్, అంతే కదా. So grand welcome to Money Zone. అందరికీ మనీతో ఓ నమస్కారం. ఎందుకంటే మనీ అనేది చాలా మ్యాజికల్ వర్డ్, మన ఇండియాలో కాదు ప్రపంచవ్యాప్తంగా. ఇక్కడ ఏంటంటే దేవుడై కూర్చుంది కాబట్టి మరి కొంచెం డివైన్ వర్డ్, అంతే కదా.
ఏ విటమిన్ లేకపోయినా కానీ దానికి ఏ క్యాప్సిలో, ఏ ఫుడ్డో, ఏ సప్లిమెంటో తీసుకోవచ్చు, కానీ ఆ విటమిన్ ఎం అనేది ఎవరోళ్ళైనా సరే ఇలా లేసి కూర్చునే ఇది అది
ఆకో రేపో తినొచ్చు, అంతే కదా. చాలా చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ కాబట్టి దాని గురించి ఇంత ప్రపంచం అంతా దాని మీద నడుస్తుంది.
నడుస్తూ ఉంది. అవును,
రూపాయి కాయిన్ గిరగిరా తిరుగుతూ ఉంటే మనీ చాలా, అంటే లైఫ్ చాలా బాగున్నట్టు అనిపిస్తుంది. అది కాస్త స్లోగా తిరగడం మొదలెట్టిందంటే మొత్తం ఫెడప్ అయిపోతాం అనమాట. ఇంకా అటువంటి మనీ విషయంలో మనం మనం సంపాదించుకున్నది మన కష్టార్జితం, మనం ఏదైనా జాగ్రత్తగా చూసుకోవాలి, మనం ఈ మనీని చాలా కేర్ఫుల్గా వాడుకోవాలి అని అనుకుంటే కనుక మీరు పాటించవలసింది ఏంటి అంటే, దాన్ని ప్రాపర్ వేలో మీరు ఇన్వెస్ట్ చేస్తారు ఆల్రెడీ. ఎందుకంటే ఎవరో వచ్చి మీ జీవితంలోకి తొంగి చూసి మరీ చెప్పనవసరం లేదు, మీరు చేసుకుంటారు. బట్ అదే సమయంలో మీరు విడిచిపెట్టవలసినవి కొన్ని ఉంటాయండి. అందులో మస్ట్ అండ్ షుడ్గా విడిచిపెట్టవలసింది మొహమాటం.
ఓకే,
ప్రతి చిన్న విషయానికి మొహమాట పడటం, డబ్బుల విషయంలో మొహమాటం, తిరిగి తీసుకోవడంలో మొహమాటం, అడగడానికి మొహమాటం, తర్వాత బేరం ఆడడానికి మొహమాటం.
ఒక వస్తువును కొనుక్కునేటప్పుడు మనం కస్టమర్స్, మనం ఉంటేనే వాళ్ళ వ్యాపారం. అక్కడ కస్టమరే కింగ్. అది మర్చిపోయి ఒక రూపాయి తగ్గించి అడిగితే వాడి జీవితంలో మనం ఏదో ముఖ్యమైన పార్ట్ ఆక్రమిస్తున్నట్టు ఫీల్ అయిపోయి, వాడి కష్టార్జితం మనమేదో తీసుకెళ్ళిపోతున్నట్టుగా ఫీల్ అయ్యి తలంచుకుని కొనుక్కుని వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇంకొంచెం దారుణమైన విషయం ఏంటంటే కొంతమంది బేరమట్టానికి వెనకడతారు, ఏదో మనం తక్కువ చిన్న పని చేసేస్తున్నాం అన్నట్టు ఫీల్ అయిపోతారు.
అంటే నామోషి ఫీల్ అవుతారు, మనమేంటి తక్కువ అడగడం ఏంటి అని. ఏది పది కూరలు కొన్నారు, పది ఐదులు సేవ్ చేయండి, ఎంత అవుతుందో, మీరు ఇంటికి హ్యాపీగా ఆటోలో వెళ్ళిపోవచ్చు. ఎందుకు అట్లా ఆలోచిస్తారండి డబ్బు విషయంలో? డబ్బు విషయంలో మొహమాటాలు పనికిరావు. దీనికి పరాకాష్ట ఏంటంటే ఇచ్చేస్తారని తెలుసున్నా కానీ పీడించి పీడించి అడగటం, అది పరాకాష్ట. అది అది సర్వత్రా వర్జేయద్దు.
వర్జేత్ అన్నట్టు
అది పనికిరాదు, ఇది పనికిరాదండి. బ్యాలెన్సింగ్. ఎవరు మనకి ఇవ్వాలి, మనకి ఎవరైనా ఒకళ్ళు డబ్బులు ఇవ్వాలండి, వాళ్ళు ఇచ్చే పరిస్థితి అయిన మనుషులా ఇవ్వని మనుషులా అన్నది మనకి ఇచ్చినప్పుడు తెలీదా? తెలుసు. అటువంటప్పుడు వాళ్ళని పీడించి పీడించి తినేయాల్సిన అవసరం లేదు. మన ఏర్పాటు మనం చేసుకుని వెయిట్ చేయొచ్చు. లేదు వాళ్ళు కాస్త డబ్బుని తీసేసుకునే రకం అనుకోండి, అంటే మాయ చేసే రకం అనుకోండి, ఏదో గ్యారంటీ రాయించుకునో లేకపోతే ఆస్తి పత్రాలు ఏ పత్రాలు పెట్టుకునో ఇవ్వచ్చు, అప్పుడు అడగచ్చు, తప్పులేదు.
అప్పుడు అడగచ్చు, తప్పులేదు. అవును అవును.
అలా కాకుండా అది ఎక్స్ట్రీమ్ లెవెల్స్కి వెళ్ళిపోవడం అనమాట. దాంతో రిలేషన్స్ పోతాయి, డబ్బు వస్తుంది మీ అకౌంట్లోకి, రిలేషన్స్కి రాదు మీ జీవితంలోకి. సో మనీకి ఎంత శక్తి ఉంది అని అంటే మిత్రుల్ని శత్రువుల్ని చేస్తుంది, శత్రువుల్ని మిత్రుల్ని చేస్తుంది, అయిన వాళ్ళని కాకుండా చేస్తుంది. ఇది మర్చిపోకండి. అసలు ఆ రోజు వరకు కాని వాళ్ళని అయిన వాళ్ళకన్నా ఎక్కువ చేసేస్తుంది, నిజం. అందువల్ల ఏంటంటే మొహమాటాలను విడిచిపెట్టండి. మీకు ప్రాపర్గా రావాల్సిన దాని విషయంలో మీరు సఫరింగ్ అవుతూ ఉన్నట్లయితే, వాళ్ళు ఎన్ని నెలలైనా ఇవ్వకపోతూ ఉన్నట్లయితే మొహమాటాన్ని విడిచిపెట్టి అడిగి తీసుకోండి. లేదా అప్పుడైనా ఒక కాగితమో ఏదో పత్రమో రాసి ఉంచుకోండి, అప్పుడు ఆ డబ్బుకు గ్యారంటీ వస్తుంది, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. అదే ఇచ్చేస్తారనుకోండి, ఇచ్చేసే డబ్బు సౌండ్ పార్టీ అనుకోండి, వాళ్ళు ఇచ్చేస్తారు. అప్పు పడడం అనేది వాళ్ళకి నామోషి కాబట్టి ఏదో టైట్ అయ్యి కొద్దిగా లేట్ అవుతాయి తప్ప వాళ్ళు ఉంచుకోరు, ఇచ్చేస్తారు. ఇచ్చేస్తారు. వాళ్ళ మనస్తత్వం అనేది తెలుసు అనుకున్నప్పుడు పదే పదే అడిగి శత్రువులుగా మారి అనవసరంగా ఇన్సల్ట్ ఫీల్ అయ్యేటట్టు చేసి ఆ క్షణానికి మీరేదో ల్యాండ్ లార్డ్లా ఫీల్ అయిపోయి అనవసరంగా రిలేషన్స్ని పూర్తిగా తగలపెట్టుకోవడం, అలాగా చేయకూడదు. చిన్న చిన్న విషయాలే పెద్దవైపోతాయండి. సో కూరగాయల దగ్గర నుంచి కూరాకుల దగ్గర నుంచి, కూరగాయల దగ్గర నుంచి కార్పొరేట్ హాస్పిటల్స్ వరకు బేరమాడండి. బార్గెనింగ్ అన్నది మన హక్కు, బేరమాడండి, తప్పులేదు. ఏం ఊరకనే ఇస్తారంటే వాళ్ళు ఏమైనా ఏంటిది డిస్కౌంట్ పేరు చెప్పి పాసిపోయిన వస్తువులు అంటగడితే పర్వాలేదా?
అవును,
అంచేత అదొద్దు. నేను ఎప్పుడూ ఒకటే చెప్తానండి, నా వరకు నేను కొనుక్కున్నది ఒక్కటే అయినా కానీ డిస్కౌంట్ వద్దు, మంచిది ఇవ్వు, ఎంతకి ఇస్తావు అంతే, వ్యాపారం తగ్గిస్తావేంటి అని ఖచ్చితంగా అడుగుతాను నేను, లేదంటే కొసలు అడుగుతాను.
అంతే.
<laughs> అందువల్ల ఏంటంటే అండి, అందులో ఏ నామోషి లేదండి. అడగండి, మొహమాటం విడిచిపెట్టండి. కొంతమంది హ్యాండ్ లోన్స్ తీసుకుంటారు, ఒక ఐదు వేలు, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు తప్పనిసరి ఈ రోజుల్లో. ఈ సాఫ్ట్వేర్ జాబ్స్ వచ్చిన తర్వాత రీఛార్జీలు కానీ వీటికని వాటికని ఏవో తీసుకుంటారు. తిరిగి అడగడానికి అవతల వాళ్ళు మొహమాట పడిపోతూ ఉంటారు. శాలరీ వచ్చినా సరే ఆ శాలరీకే శాసిగా చూస్తారు తప్ప వీళ్ళకి రావాల్సింది వీళ్ళు అడగరు. వాళ్ళు మర్చిపోయి ఉండొచ్చు. ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ సొమ్ముని తినేద్దామని ఎవరు ఉండరండి, వాళ్ళు మర్చిపోయి ఉండొచ్చు. చిన్న చిన్న అమౌంట్స్ మర్చిపోతాం, మర్చిపోయే అవసరం ఉండొచ్చు. అలాంటి పరిస్థితుల్లో మీరు గుర్తు చేసి అడగడంలో ఎలాంటి ఇబ్బంది కూడా లేదు ఈ విషయంలో.
అవును.
సో మీరు అనవసరమైన విషయాలకు పోకుండా, అనవసరమైన ప్రెస్టేజీలు ఫీల్ అవ్వకుండా, అనవసరమైన శత్రుత్వాలు పెంచుకోకుండా ఎదుటి మనిషిని కరెక్ట్గా అంచనా వేసి మీ అవసరాలు మీరు తీర్చుకోండి, వాళ్ళ అవసరాలకు సాయం చేయండి. అంతే కదా మరి. మనిషి మనిషి మనిషికి సాయం చేయకపోతే మనిషే మనిషికి తోడు ఎప్పుడైనా సరే.
అవును.
ఓ చెట్టు బ్యాంకు వచ్చి మనకు సాయం చేయదు, మధ్యలో మనిషి ఉండాలి. అలాంటి సాయం చేసే మనిషిని, లేకపోతే మనకు ఉపయోగపడతారనుకున్న మనిషిని, లేదా మనం మనసు పెట్టి మాట్లాడితే ప్రాణమైనా ఇస్తారన్న స్నేహాన్ని మనీ కోసం వదులుకోకండి. అనవసరంగా నోరు తూలి తర్వాత బాధపడకండి. ఎక్కడికి వెళ్ళిపోయినా వెనక్కి రావచ్చు, కానీ మాట జారిందా మరి వెనక్కి రాదు. అందువల్ల చాలా జాగ్రత్తగా ఈ మనీ మేనేజ్మెంట్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే చిరు వ్యాపారుల్ని ప్రోత్సహించండి. కార్పొరేట్ షాపుల్లోనే వెళ్ళక్కర్లేదు. పెద్ద మాల్స్లోనే అక్కడ వాడు ఒక వంకాయ తొంభై తొమ్మిది రూపాయలు, తొమ్మిది రూపాయలు కాదు డెబ్భై రూపాయలు, అరవై రూపాయలు అర కేజీ అని చెప్తే నోరు మూసుకుని డబ్బు చెల్లించుకొని వస్తాం. దానికంటే ఎప్పుడూ కూడా పెద్ద డిపార్ట్మెంటల్ మాల్స్కి వెళ్ళిపోకండి ఆహార ధాన్యాల కోసం. కిరాణా షాపుల్ని, చిరు వ్యాపారుల్ని ప్రోత్సహించండి.
అవును.
వీధిలోకి అమ్ముకుంటూ వచ్చే బండి దగ్గర కొనండి, ఏమీ కాదు కొనండి. అవి శుభ్రపరిచి వాడుకోండి. మీ భ్రాంతి ఏంటంటే పెద్ద బ్రాండెడ్ షాపుల్లో అయితే శుభ్రం చేసి అమ్ముతారని, కాయగూరలు అవిని వాళ్ళు ఇంతే చేసి అమ్ముతారు. అది ఏసీలో
ఇంకా అవే పై పై మెరుగుల్లాగా ఉంటాయి.
ఏసీలో బిల్లు వేస్తారు, వీడు రోడ్డు మీద వేస్తాడు, అంతే తేడా. అక్కడ మాట్లాడలేము, ఇక్కడ మాట్లాడగలం.
అక్కడికి వెళ్ళి క్యూలో నిలబడి కట్టేసి వచ్చేయడమే అంతే. అవి వద్దండి.
ఆ స్టిక్కర్ మీద ఎంత అమౌంట్ ఉంటే అంత ఇచ్చే రావాలి.
వాడు ఒక చిన్న డిటెక్టర్ కీ అంటుంది, ఇచ్చేస్తాం. ఇక్కడ మాత్రం అవేం ఉండవు, తూకంతో అమ్ముతాడు. ఓ రెండు వెయ్యవయ్యా అనడానికి వీలుంటుంది. చిరు వ్యాపారులకి ప్రోత్సాహం ఇవ్వండి, వాళ్ళని బతకనిద్దాం. కిరాణా షాపుల్లో కొనండి, వాళ్ళని బతకనిద్దాం. తర్వాత అందరం కూడా బతుకుతాం. ఎందుకంటే ప్రతి దాంట్లోని బ్రాండ్ వెతకడం అనవసరం అండి. ఎందుకంటే కొన్నింటిలో వెతకండి, ఎందుకంటే చాలా కష్టపడి మన జీవితకాలం సొమ్ము వెచ్చించి కొనే వాటిల్లో బ్రాండెడ్ తప్పనిసరిగా చూస్ చేసుకోండి. బంగారం, వెండి, ఏవో పెద్ద పెద్ద ఉపకరణాలు, హోమ్ అప్లయన్సెస్, ఇవన్నీ కూడా బ్రాండెడ్ చూసుకోండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కొనం కాబట్టి. కానీ రెగ్యులర్గా నిత్య జీవన వ్యాపారంలో చిరు వ్యాపారుల్ని ప్రోత్సహించండి, కిరాణా షాప్స్ని ప్రోత్సహించండి. అందరితో పాటు బతికితేనే అది ఆనందం, అంతే తప్ప ప్రతీదీ కూడాను చెట్టు పేరు చెప్పి కాయలమ్మే సంస్థలను ప్రోత్సహించడం కాదు. వాటిని ప్రోత్సహించడానికి చాలామంది ఉన్నారు. అసలు వాళ్ళు పేరుకు పెట్టే కొట్లు చాలా వరకు వాళ్ళ వ్యాపారాలు వేరే ఉంటాయి. అంచేత ఏంటంటే విదేశీ పళ్ళకు ఐదు వందలు కేజీ ఇచ్చి తినాల్సిన అవసరం లేదు. ఒక పెడ అరటిపళ్ళు బండి మీద కొనండి, కొని తినండి. ఆ బండి నడుపుకునే వాడికి హ్యాపీ. ఎందుకంటే మనం నేల మీద నడుస్తూ జీవిస్తే చాలా బాగుంటుంది. ప్రతిదానికి బ్రాండ్. మనం ఒంట్లో బాగోపోతే పడుకునే మంచం ఏ బ్రాండ్? ఆ మంచానికి ఎవడు రాడు కూడాను. ఇంకా చాలా ఉన్నాయండి. అందువల్ల ఏంటంటే మనీకి ఇవ్వాల్సిన విలువ మాత్రమే ఇవ్వండి. మనీని మీ జీవితంలో భాగంగా చేసుకోండి, జీవితమే మనీ చేసుకోకండి. ఇది మాత్రం నిజం. అప్పుడు మీ జీవితం ఒక మూడు నోట్ల కట్టలు, ఆరు బ్యాంక్ అకౌంట్లుగా వర్ధిల్లుతుంది. <laughs> అంతే కదా.
అంతే.
అందువల్ల చిన్న మొత్తాల పొదుపు చాలా పెద్ద ఫలితాలను ఇస్తుంది. చిరు వ్యాపారులను ప్రోత్సహించండి, వాళ్ళ బ్రతుకులు రోడ్డున పడకుండా నడుస్తాయి. కిరాణా షాప్స్లో కొనండి, బేరాలు ఆడుకోండి, ఒక రిలేషన్ పెట్టుకోండి. రేపు మీ పిల్లల్ని పంపించినా వాళ్ళు మంచి వస్తువులు ఇస్తారు. ఇక్కడ ఎవడు కళ్ళెత్తి కూడా చూడ్డం.
అవును, ఎవరికైనా ఒకటే వస్తువు, ఒకటే రేంజ్ లిమిట్, అంతే
అంతే. అసలు ఎవడు మాట్లాడ్డు, ఎవడు ఏమిటో తెలీదు. అదే బిల్లు ఇచ్చేవాడు కూడా మాట్లాడ్డు,
అంతే ఇంకా
అలా ఉంటాడు అంతే. ఎందుకంత అంత అవసరం లేదు మనకి. మనకు కావలసింది రుచికరమైన చక్కని ఫార్మ్ ప్రోడక్ట్స్ అంతే
నాణ్యత కలిగింది ఉండాలి.
అంతే. ఇప్పుడు ఫుడ్ పాయిజనింగ్ జరుగుతోంది, అన్నిటిలోనూ ఇది విస్తరించింది.
ఇంకా ఎందుకు పెంచి పోషిస్తారు? చక్కగా సైకిల్తో తెచ్చే కూరగాయలు కొనండి, బళ్ళతో తెచ్చే పళ్ళు కొనండి, అట్లాగే రోడ్డు పక్కన అమ్మే పళ్ళు కొనండి, రోడ్డు పక్కన అమ్మే కాయగూరలు కొనండి, పువ్వులు కొనండి. అన్నింటికీ ఆన్లైన్ షాపింగ్ అవసరం లేదు. చక్కగా కొనుక్కోండి, వాళ్ళు బతుకుతారు, మనము బతుకుదాం. సో డబ్బున్నవాడిని మరింత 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 డబ్బున్నవాడిని చేసే బదులు కష్టపడి తిరిగేవాడిని కాస్త కలిగిన వాడిని చేద్దాం. ఇదండి నా ఉద్దేశం. నచ్చితే తప్పకుండా మీరు ఆచరించి చూడండి, మీకు ఇది ఇంకా హ్యాపీనెస్ ఫీల్ అవుతారు. సరేనా అండి? బాయ్.
మనీని మేనేజ్మెంట్ చేసుకునే విషయంలో ఈ వీడియోలో చెప్పబడిన విషయాలు కూడా ఎంతో ఎంతెంతో ఎంత ఉన్న వాళ్ళకైనా ఎంత లేని వాళ్ళకైనా ప్రతి ఒక్క విషయం కూడా వాల్యుబుల్ విషయమేనండి.
అంతే.
ఈ వీడియో వింటే మీకు కూడా అర్థమవుతుంది. సో తెలియని వాళ్ళకి తెలియచేయండి. మరొక మనీకి సంబంధించిన మంచి అందరికీ ఉపయోగకరమైన విషయంతో మిమ్మల్ని చేరేంత వరకు thank you.